మిత్రులారా, ఈ వీడియోలో మనం ఈ ఆలయాన్ని నిజంగా మానవులే నిర్మించారా? అసాధ్యమైన ఈ నిర్మాణంలో మానవాతీత శక్తులున్నాయా? మంత్రాలతో ఈ దేవాలయం కట్టారా? అసలు ఈ గుడిలో అంత అద్భుతం ఏముంది? ఇంకా అనేక విషయాలు తెలుసుకుందాం. రాజరాజచోళుడు, బృహదీశ్వరాలయం, దాని వెలుకదాగిన నమ్మలేని నిజాలు చర్చించుకుందాం. దక్షిణ భారతదేశ చరిత్రలో చోళరాజవంశం ఒక బంగారు అధ్యాయం. ఆ వంశకీర్తి నిలయమైన వ్యక్తి రాజరాజచోళుడు, అంటే మొదటి రాజరాజ చోళ. అతని పాలనాకాలం 985-1014. చోళ సామ్రాజ్యానికి గొప్ప విస్తరణ, సాంస్కృతిక ప్రవర్తన మరియు కళాకళా పరిణామానికి నాంది పలికింది. కాని అతని కాలంలో నిర్మించబడిన బృహదీశ్వరాలయం, పెరియకోవిల్, తంజావూర్ ఒక్కటే రాజరాజు గొప్పతనాన్ని చెప్పడానికి తగినంతది. ఈ దేవాలయం కేవలం ఒక ధార్మిక నిర్మాణం మాత్రమే కాదు, అది శిల్పకళ, సాంకేతిక పరిజ్ఞానం, మానవ సామర్థ్యాల సంగమం. ఇది నిజంగా నమ్మలేని నిజాలతో నిండి ఉంది.
ఆ కాలంలో కట్టిన ఈ గుడి ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన గ్రానైట్ నిర్మాణం అంటే విస్తుపోతున్నారా? బృహదీశ్వరాలయం సుమారు 133 అడుగులు అంటే 40 మీటర్ల ఎత్తైన విమానంతో ప్రపంచంలోనే అతి పెద్ద గ్రానైట్తో నిర్మించిన దేవాలయం. అత్యంత ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, అంత పెద్ద గ్రానైట్ రాయి 80 టన్నులకు పైగా బరువున్నదాన్ని పైకి ఎత్తి అంత ఎత్తులో ఎలా పెట్టారు? అది కూడా వేలి సంవత్సరాల కిందట, ఇప్పటిలా ఎటువంటి క్రేన్లు, మెషినరీలు లేని ఆ కాలంలో. చరిత్రకారులు నమ్ముతున్నదేమంటే, ఒక సుడిగుండం వంటి పొడవైన మట్టి రహదారిని అంటే ఎర్దెన్ ర్యాంప్ రూపొందించి రోలర్లు మరియు ఏనుగుల సహాయంతో ఆ భారీ 80 టన్నులకు పైగా బరువున్న రాయిని 60 మీటర్ల ఎత్తుకు ఎత్తారని భావిస్తున్నారు. అది కూడా మైలు పొడవున ఉండి ఉండాలి. ఈ ప్రణాళిక నిజమే అయినా ఇప్పుడు కూడా నిపుణులను అబ్బురపరుస్తుంది. కాని స్థానికుల నమ్మకమేమిటో తెలుసా? రాళ్లను తేలికపరిచే రసాయనాలతో అంత బరువున్న నిర్మాణం సాధ్యమైందని. మీరేమంటారు? నిజమేనంటారా?
రాజరాజ చోళుడు నిర్మించిన ఈ బృహదీశ్వరాలయం అత్యంత విశిష్టమైన ఆర్కిటెక్చర్ చరిత్రను కలిగి ఉంది. ఈ ఆలయ నిర్మాణంలో చాలా మర్మాలున్నాయి. గ్రానైట్ రాళ్ల తరలింపు దగ్గర్నుండి వాటి అమరిక, కట్టడం ఇలా మరెన్నో. దీని నిర్మాణంలో 4000 మంది కార్మికులు ప్రత్యక్షంగా పాల్గొన్నారంట. ఈ ఆలయ నిర్మాణంలో రాళ్లను అమర్చడానికి సిమెంట్ లేదా మోర్టార్ ఉపయోగించలేదు. బదులుగా అందుబాటులో ఉన్న రాళ్ల రూపాన్ని సరిదిద్ది ఒకదానిలో మరొకటి పార్శ్వంతో అమర్చడం ద్వారా నిర్మించారు. దీన్నే లేక్ మట్టార్ జాయింట్రీ లేదా కంపౌండ్ లేక్ వ్యాలెట్ పద్ధతి అంటారు. ఈ ఆలయం ఎత్తు, వాతావరణ పరిస్థితులను పరిగణలోకి తీసుకుని డిజైన్ చేశారంటే నమ్మలేకపోతున్నారు కదూ? పెద్ద పెద్ద భూకంపాలెన్నో తట్టుకుని నేటికీ చెక్కుచెదరని ఈ గుడి నిర్మాణం వెనుక దాగిన రహస్యమేమిటి? ఆలయ పునాది అంత స్థిరమైనదా? దాని పునాది ప్రాంతం భూకంప తరంగాలను దగ్గరికి రానివ్వకుండా మంత్రబంధం చేశారా?
రాజరాజ చోళుడు ఈ ఆలయ నిర్మాణం ఒక అద్భుతమైన సమయంలో పూర్తి చేయాలని కోరుకున్నాడు. సుమారు 14 సంవత్సరాలకు ఆలయ నిర్మాణం పూర్తయింది. ఈ మొత్తం సమయంలో లక్షల మంది పనిచేయడం అద్భుతమే కదా!
మంత్రసాధన మీద ఆధారపడిన గుడి నిర్మాణ రహస్యాలు. ఇప్పటికీ కొందరు పరిశోధకులు ఇలా అంటారు: ఈ ఆలయాన్ని సాధారణ నిర్మాణ పరిజ్ఞానంతో మాత్రమే నిర్మించలేరు. మంత్రాలు, జ్యోతిష్యశాస్త్రం, ధ్యానం కూడా ఉపయోగించి ఉండాలి. ఆలయం ఉత్తరాభిముఖంగా ఉండి అక్షాంశాలు రేఖాంశాలకు పూర్తిగా సమాంతరంగా ఉంటుంది. సూర్యోదయ సమయంలో కిరణాలు దేవాలయం లోపలికి ప్రవేశించి అంతర్గత గర్భగుడిని 150 మీటర్ల దూరం నుండి ప్రకాశింపచేస్తాయి. 4 ప్రధాన ప్రవేశద్వారాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రత్యేకమైన వాస్తుసారంతో రూపొందించబడింది. ఇది కేవలం ఆలయం కాదు, ఒక సాంస్కృతిక కేంద్రం. బృహదీశ్వరాలయం సంగీతం, నృత్యం, శాస్త్రాల పఠనం, వ్యవసాయ మరియు పరిపాలనా వరకు 1000 మందికి పైగా ఉద్యోగులను కలిగి ఉండే పెద్ద సంస్థ. ఇక్కడ రోజుకు 72 సార్వభౌమ ఉత్సవాలు జరిగేవట. గోడలపై గీసిన చిత్రాలలో మహాశివరాత్రి, లలితా సహస్రనామం, బ్రహ్మసూత్ర వివరణ వంటివి ఉన్నాయి. నిర్మాణ శిల్పి చంపబడ్డాడా? ఒక అంతరక ప్రకారం ఆవిలాన్న వేర్పించిన శిల్పి మాస్టర్ ఆర్కిటెక్ట్ను రాజు చంపాడట. ఎందుకంటే అతనికి మాత్రమే తెలిసిన ఆరహస్య పద్ధతితో ఇంకెవరికీ ఇలాంటి ఆలయాలు నిర్మించకుండా.
కాని ఇది పూర్తిగా కథ మాత్రమే. చరిత్ర ప్రకారం శిల్పి కుందవర్ మాముని శివాచార్యగా పేర్కొనబడ్డాడు మరియు అతని పేరు దేవాలయంలోని శాసనాల్లో కూడా ఉంది. కాబట్టి రాజు అతన్ని చంపలేదు. నేను మానవుడు కాదు, దేవుడు. ఇది రాజరాజు అహంకాదు, దైవీక సందేశం. రాజరాజచోళుడు ఈ దేవాలయాన్ని కేవలం భక్తి కోసం మాత్రమే కాదు, రాజ్యాంగ అధికారం, ప్రజలపై ప్రభావం కోసం నిర్మించాడు. ఆయన తన నామంతో రాజరాజేశ్వరం అని ఈ ఆలయానికి పేరు పెట్టాడు. అంటే రాజుల దేవుడి ఆలయం. అంటే ఆలయంలో ప్రతిష్ఠించిన లింగం కూడా రాజరాజేశ్వరుడు. అది శివుడికి పేరు మాత్రమే కాదు, రాజరాజు దైవీక రూపం కూడా. ఈ నిర్మాణాన్ని యునెస్కో గ్లోబల్ హెరిటేజ్ ఇప్పటికీ జీవించిన చరిత్రగా. 2004లో బృహదీశ్వరాలయం తంజావూర్ యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపబడింది. ఇది కేవలం జీవంలేని రాతి చరిత్ర కాదు, ఇప్పటికీ సజీవమైన ఆలయం. రోజుకు వేలాది మంది భక్తులు ఇక్కడ పూజలు చేస్తారు. ఆలయ ప్రాంగణంలో నేటికీ నాట్యం, సంగీతం, భక్తి ఒక ప్రవాహంలాగా సాగుతూనే ఉంటాయి.
చివరి మాట. మన పూర్వీకులు అసాధ్యమనే పదాన్ని లేకుండా చేశారు. రాజరాజ చోళుడు నిర్మించిన ఈ ఆలయం కేవలం రాతి నిర్మాణం కాదు. అది ఒక స్వప్నం, సంకల్పం, శ్రద్ధ మరియు మానవ సంకల్పశక్తి యొక్క గుర్తు. ఈ దేవాలయం కేవలం ఒక ధార్మిక నిర్మాణం మాత్రమే కాదు, అది శిల్పకళ, సాంకేతిక పరిజ్ఞానం, మానవ సామర్థ్యాల సంగమం. ఇది నిజంగా నమ్మలేని నిజాలతో నిండి ఉంది. గొప్ప కార్యాలు చేసిన మనుషుల జ్ఞాపకాలు శాశ్వతంగా ఉంటాయి.
మొదటి రాజరాజ చోళ పేరు చరిత్రలో నిలిచిపోయింది. బృహదీశ్వరాలయం మాత్రమే కాదు, అతను నిర్మించిన భారతీయ గర్వం కూడా శాశ్వతం. మీరు తంజావూరు వెళ్లారా? ఆలయానికి వెళ్లి సూర్యుడు సూర్యకిరణాలతో శివలింగాన్ని అభిషేకిస్తూ ప్రకాశింపజేసే క్షణాన్ని చూస్తే మీకు కూడా ఖచ్చితంగా ఒక భావన కలుగుతుంది. ఇది మనుషులు నిర్మించారా లేక దేవతలా అని. చివరిగా మిత్రులారా, బృహదీశ్వరాలయం రాతిలో జీవించే దైవం, చరిత్రలో నిలిచిపోయిన మానవ మహిమ. మన దేవాలయాలు మన గౌరవం. ధన్యవాదములు.